Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. ఇవాళ వచ్చేసి మనకు న్యూ ఇయర్ రాబోతుంది కదండి. మా పిల్లలు ఇంట్లో కేక్ కావాలి అని అడిగారనమాట. హెల్దీగా పిల్లలకి కేక్ని ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా మనం మైదాని యూజ్ చేయకుండా గోధుమ పిండితో ఇక్కడ కేక్ని ప్రిపేర్ చేశానన్నమాట. అది కూడా ఇంట్లో ఉన్న వాటితోనే. ముందుగా ఇలా ఒకటి మందపాటి గిన్నెను తీసుకొని అందులో ఆయిల్ని అప్లై చేస్తున్నానండి. మనం ఆయిల్ ఏదైనా తీసుకుంటే స్మెల్ రాకుండా ఉండేది చూసి తీసుకోవాలన్నమాట. అందులోకి ఇలా ఆయిల్ రాసిన తర్వాత పిండిని వేసుకొని మనం చక్కగా డస్ట్ చేసుకోవాలి. ఇలా మనం మొత్తం అంతా కూడా పిండిని ఒక లేయర్లా పట్టించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మనము చక్కగా పిండిని పట్టించుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పంచదారను తీసుకున్నానండి. అందులోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకున్నాను. మనం ఆయిల్ అందులోకి వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని అందులోకి వేసుకొని మిగిలిన వాటర్ని పక్కన పెట్టేసుకొని మనం చక్కెర మొత్తం కూడా కరిగేంత వరకు బాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుతూ చక్కెరని కరిగించుకోవాలి. ఇలా చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత మిగిలిన వాటర్ని కూడా అందులోకి వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా కలిపిన తర్వాత మనము ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. 2 కప్పుల వరకు పడుతుంది. మొత్తం ఒకేసారి వేయకుండా ఫస్ట్ ఒక కప్పుని వేసి దాన్ని కట్టెడ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా నార్మల్గా ఒకే సైడ్ తింపుతూ కానీ లేదా కట్టెడ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. మనము కేకు ప్రాసెస్కి ఎంత ఎక్కువగా కలుపుకుంటే కేక్ అనేది అంత ఫ్లఫీగా అంత స్పాంజీగా పొంగుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, నేను రెండో కప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని కూడా చక్కగా అందులోకి మిక్స్ చేసుకోవాలి కట్టెడ్ ఫోల్డ్ మెథడ్లో. ఇక్కడ నేను చూపించే ప్రాసెస్ మీకు కొంచెం ఫాస్ట్గా ఉంది కదండి. మీరు ఈ బేసిక్ కేక్ని నేను ఇంతకుముందు మైదాతో ప్రిపేర్ చేశాను, దాన్ని గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కావాలి అనుకుంటే మీరు నా ఛానల్లో ఆ కేక్ ప్రాసెస్ని చూసేయండి. ఇలా మనం చక్కగా మిక్స్ చేసుకున్నాక మనకు ఇలా చక్కగా క్రీమ్ లాగా ఒక టెక్స్చర్ అయితే రావాలన్నమాట. చూడండి, ఇలా వచ్చిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ వరకు సోడాని, వంట సోడాని వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. కొద్ది అంత సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత కొంచెం వెనీలా ఎసెన్స్ని ఒక మూత వరకు వేసుకుంటున్నానండి. మీ ఇక్కడ పైనాపిల్ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా వేసిన తర్వాత అంతా చక్కగా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత ఎక్కువగా కలిపితే మనకు కేక్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఇందాక పిండితో డస్ట్ చేసి పెట్టిన గిన్నె ఉంది కదండి, అందులోకి ఈ క్రీమ్ని మొత్తం కూడా వేసేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా అందులోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మనము గిన్నెని టంగ్ చేసుకున్నట్లయితే, ఇలా మనం అన్నట్లయితే చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. మనం హీట్ చేసి పెట్టిన, నేను ఇక్కడ బాండిలో సాల్ట్ వేసి హీట్ చేశాను. మీరు కావాలంటే స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట.
అందులోకి పెట్టుకొని 30 మినిట్స్ వరకు మనము ఉడికించుకోవాలండి. మనకు ఉడికింది అని తెలిసే ప్రాసెస్ ఎలాగో చూపిస్తానండి. మనము ఏదైనా ఒక టూత్పిక్ని తీసుకోవాలి. ఇలా మనం గుచ్చి చూసినట్లయితే మనకు టూత్పిక్కి ఏమీ అంటకుండా వస్తే మనకు కేక్ అనేది సరిగ్గా బేక్ అయినట్టు అనమాట. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను విప్డ్ క్రీమ్ని బీట్ చేస్తున్నానండి. ఈ విప్డ్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. దీని ప్రాసెస్ కూడా మన ఛానల్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంట్లోనే ఈ విప్పింగ్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో అక్కడ ఉంది, మీరు కావాలంటే చూసి నేర్చేసుకోండి. మనము ఎప్పుడైనా సరే విప్పింగ్ క్రీమ్ ఒకరోజు ముందు చేసి పెట్టుకున్నా కూడా మనము మళ్ళీ ఒకసారి బీట్ చేసుకొని వెనీలా ఎసెన్స్ కానీ యాపిల్ ఎసెన్స్ కానీ వేసుకొని చక్కగా బీట్ చేసుకొని మనము కేక్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను వెనీలా ఎసెన్స్ని వేసి ఇలా బీట్ చేస్తున్నాను. మనకు విప్పింగ్ క్రీమ్ బోర్లా వేసినా కూడా పడిపోకుండా ఉంటే కరెక్ట్ ప్రాసెస్ అనమాట.
ఇప్పుడు మనము షుగర్ సిరప్ తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ని పెట్టుకోవాలి. అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని తీసుకున్నాను. మీరు అదే కప్పుతో కనుక తీసుకుంటే అరకప్పు వరకు షుగర్ని తీసుకొని పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని మనం ఈ షుగర్ని చక్కగా కలుపుతూ కరిగించుకోవాలండి. మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, మనకు చక్కగా కరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుందనమాట. ఇక్కడ చూడండి, మనకు షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. మనము స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకుందాం. మనకు ఇక్కడ కేక్ కూడా పూర్తిగా చల్లబడిపోయిందండి. మనం కేక్ ఎప్పుడైనా కానీ చల్లబడిన తర్వాతే తీయాలి, లేదంటే కేకు విరిగిపోయే ఛాన్స్ ఉందన్నమాట. ఇలా గిన్నెని పెట్టేసి పైనుంచి ఇలా వేసేసి మనం ఒకసారి తట్టినట్టయితే మనకు కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకు చక్కగా కుక్ అయిపోయిందనమాట కేక్ అనేది. ఇప్పుడు దీన్ని మనం ఒక దారం సహాయంతో 2 లేయర్స్ కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను దారంతో కట్ చేసి చూపిస్తాను. మనం చాకుతో కనుక కట్ చేసినట్లయితే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువగా వస్తుంది కదా. ఇలా మనం దారంతో కనుక కట్ చేసినట్లయితే మనకు 2 పార్ట్స్ కూడా చక్కగా వస్తాయండి. చూడండి, ఇక్కడ నేను ఇలా దారంతో కట్ చేశాను, మీకు తీసి కూడా చూపిస్తాను. ఇలా మనకు చక్కగా 2 పార్ట్స్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనము దీనికి క్రీమ్తో సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా, మనకు ఇప్పుడు నేను గిన్నెని పెట్టుకొని దాని మీద ఇంకొక గిన్నె పెట్టుకున్నాను, ఎందుకంటే ఇలా తింపడానికి ఈజీగా ఉండేటట్టుగా పెట్టుకొని ఒక కేకుని పెట్టడానికి మనకి ఈక్వల్గా ఉండే ప్లేట్ని తీసుకొని దాని మీద
నేను ఒక ఫస్ట్ పాట్ని పెట్టేసుకున్నాను అనమాట. పెట్టిన తర్వాత మనము షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదా, అది మనం ఇట్లా బ్రష్ సహాయంతో అందులోకి వేసుకోవాలి. ఎలా అంటే మనకు చెయ్యి పెట్టి మనం నొక్కి చూసినట్లయితే మనకు అందులో నుంచి షుగర్ సిరప్ అనేది ఇట్లా బయటకు వస్తున్నట్టుగా కనిపించాలన్నమాట. అలా వేసుకోవాలి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మనం అలా వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అలా వేసిన తర్వాత మనం ఇందాక తీసిపెట్టిన విప్పింగ్ క్రీమ్ ఉంది కదండి, దాన్ని ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి మధ్యలో పెట్టేసుకొని. నేను ఇక్కడ నా దగ్గర స్ప్రెడ్ చేయడానికి కానీ ఎలాంటి పైపింగ్ బ్యాగ్స్ లేవండి, నేనైతే ఇక్కడ స్పూన్ తోటే చేసుకుంటున్నాను అన్నీ. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకో పార్ట్ని కూడా పెట్టేసుకొని మళ్ళీ మనము షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా షుగర్ సిరప్ని మొత్తం కూడా మనము మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని అప్లై చేసిన తర్వాత మళ్ళీ మనము విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదండి, దాంతో నీట్గా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా మనమైతే ఈ ప్రాసెస్ని చేసేసుకోవచ్చు. హెల్తీగా ఉంటుంది, పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకోటి ఏంటి అంటే మనం బయట తీసుకొచ్చిన దానికంటే ఇంట్లోనే చేస్తాం, మనం మైదాని యూజ్ చేయలేం కాబట్టి హెల్దీ అనమాట. ఇలా మనము నీట్గా మొత్తం అంతా కూడా పైపింగ్ బ్యాగ్ లేకపోయినా కానీ స్పూన్తో ఇలా చేసుకోవచ్చు అనమాట. మనము ఇలా క్రీమ్ని మనము బ్రెడ్ కనిపించకుండా ఉండేలా మనం చక్కగా నీట్గా మొత్తం అంతా కూడా ఇలా చుట్టూరా మనము స్ప్రెడ్ చేసేయాలి. చూడండి, ఇక్కడ చూడండి చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత మనకు ప్లేట్కి ఏమైనా ఎక్స్ట్రా అంటినట్టు ఉంటే దాన్ని నీట్గా ఒక డిష్యూ పేపర్ సహాయంతో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత నేను ఒక పాల ప్యాకెట్ కవర్ని తీసుకున్నానండి. పైపింగ్ బ్యాగ్ లేనందుకు ఇలా పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని అందులోకి ఈ విప్పింగ్ క్రీమ్ని కొద్దిగంతా అందులోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనము కొంచెము రబ్బర్ బ్యాండ్తో టైట్గా ఫిట్ చేసుకొని కింద కొద్దిగా కట్ చేసుకొని మనకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ని వేసుకోవచ్చు అనమాట. మీరు ఫస్ట్ ఒక ప్లేట్ మీద వేసుకొని చూడండి, డిజైన్ వస్తే మళ్ళీ మనం కేక్ మీద సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా మామూలుగా డిజైన్ అయితే వేసేసాను అనమాట. చూడండి ఇక్కడ, ఎందుకంటే పిల్లలు అప్పటికే ఆతరిచ్చేస్తున్నారండి, కేక్ కావాలి కేక్ కావాలి అని. మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, ఫ్రిడ్జ్లో పెట్టడానికి మనకు కనీసం హాఫ్ అన్ అవర్ అన్న టైం పడుతుంది కదా. ఇది వింటర్ కాబట్టి హాఫ్ అన్ అవర్ సరిపోతుంది, సమ్మర్ అయితే మాత్రము 1 అవర్ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇక్కడ నేను జెమ్స్ని తీసుకున్నానండి. మీరు జెమ్స్ ప్లేస్లో ఈ విప్పింగ్ క్రీమ్లోనే ఫుడ్ కలర్ని వేసి కూడా కలర్ఫుల్గా చేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యూజ్ చేయట్లేదు, ఫుడ్ కలర్ హెల్దీ కాదండి. ఇక్కడ జెమ్స్ని కూడా నేను పిల్లలకు కలర్ఫుల్గా కనిపించడం కోసం పెట్టాను, కానీ జెమ్స్లో కూడా ఫుడ్ కలర్ కలుస్తుందండి. సరే, నేనైతే ఇలా అయితే సర్వ్ చేశాను.
తర్వాత మనము చాక్లెట్స్ దొరుకుతూ ఉంటాయి కదండి, వాటిని ఇలా పెట్టేశాను అనమాట. తర్వాత ఇక్కడ నేమ్ రాయడం కోసము నాకు టైం లేదనమాట, అందుకని నేను ఇక్కడ చాక్లెట్ సిరప్తో నేమ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదే మనం పాల ప్యాకెట్ కవర్లో పెట్టేసి చేశాను, కానీ నాకు ఇది చక్కగా రాలేదండి. మీరు ఒకవేళ ఇక్కడ నేమ్ రాసేటప్పుడు ఏం చేయాలి అంటే, నాకు ఒకవేళ వీలుంటే ఈ న్యూ ఇయర్ లోపు నేను అది కూడా ఎలా చేయాలి అనే ప్రాసెస్ చెప్తానండి. నేమ్ రాసుకోవడానికి మనము మైదా పిండితో కానీ లేదా కార్న్ఫ్లోర్తో కానీ మనం ఈ క్రీమ్ని రెడీ చేసుకోవచ్చండి. నేను అది కూడా మీకు తర్వాత పోస్ట్ చేస్తాను. చూడండి, ఇలా మనము నేమ్స్ అయితే రాసుకున్నాము. నాకు ఇది చాక్లెట్ సిరప్ కొంచెం పలచగా ఉండడంతో స్ప్రెడ్ అయిపోయింది. నా దగ్గర కోకో పౌడర్ లేకపోవడంతో నేనైతే ఇలా చాక్లెట్ సిరప్తో రాశాను అనమాట. కానీ ఇక్కడ నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూశానండి, హ్యాపీ న్యూ ఇయర్లో స్పెల్లింగ్ మిస్టేక్ అయితే ఉందన్నమాట. సరే అండి, సారీ, నేను ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ చేసినందుకు కాదు, నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే లేదా నేను ఇక్కడ మీకు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోయి ఉంటే సారీ అండి. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టి తీసాను అనమాట. ఇక్కడ మా పిల్లల హడావిడి చూస్తున్నారు కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టినప్పటి నుంచి కూడా నా ఎంబడే తగిలారనమాట, కేకు కేకు అనేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.